ధర్మం చాలా గొప్పది, అందరిది, జనులందరిది, అన్ని దేశాలకు, అన్ని కాలాల్లో అందరికీ ఒక్కటే, శాశ్వతమైనది. దీన్నే బుద్ధ భగవానుడు ఏస ధమ్మో సనంతనో, ఏస ధమ్మో సనంతనో అంటే సనాతన ధర్మం అని చెప్పాడు. సనాతన ధర్మం అంటే ఏంటో ఇప్పుడు అందరూ మర్చిపోయారు. పదాలకు అర్థం మార్చేశారు, తప్పుడు అర్థాలు చేశారు. పురాణాలను నమ్మేవారు సనాతన ధార్మికులని, వేదాలను నమ్మేవారు ఆర్య సమాజం వారని అంటున్నారు. అరే, ఇలా చెప్పుకొచ్చిన అర్థాలకు ఆ పదాలకు సంబంధమే లేదు. సనాతనం అంటే ఎప్పటికీ ఒకేలా ఉండేది అని అర్థం. కొన్ని వేల లక్షల సంవత్సరాలకు ముందు మనిషి తన మనసును మలినం చేసుకుంటే ఎంత అలజడికి గురయ్యేవాడో ఇప్పుడు మలినం చేసుకున్నా అంతే అలజడి పడతాడు. అలాగే కొన్ని వేల లక్షల సంవత్సరాల తర్వాత మలినం చేసుకున్నా అంతే వ్యాకుల పడతాడు. అది ప్రకృతి నియమం, సనాతన నియమం, సనాతన ధర్మం, ఎప్పటికీ నిలిచి ఉండే ధర్మం. తమ మనసును నిర్మలం చేసుకున్నవారు వేల లక్షల సంవత్సరాలకు ముందు సాధుపురుషులయ్యారు, ఎంతో శాంతిని సుఖాన్ని పొందారు. ఇప్పుడు నిర్మలం చేసుకున్న సాధువు అవుతారు, శాంత మనస్కులవుతారు, పరిశుద్ధ మనస్కులవుతారు. లేక వేల లక్షల సంవత్సరాల తర్వాత చేసుకున్నా ఇలాగే అవుతారు. ఇలా ఎప్పటికీ ఒకటే నియమం అన్న అర్థంలో సనాతన ధర్మం అన్నారు. అసలు ధర్మం అంటే ఏంటో బాగా అర్థం చేసుకోండి. మామూలుగా ప్రజలు దేనికోసమైతే పోట్లాడుకుంటారో అవన్నీ పై పై తొక్కలే. మీదిలా మాదిలా అంటూ వాటినే పట్టుకుంటారు. లేదా తాత్విక నమ్మకాలను గురించి నీది నాది అని పోట్లాట. వీటి వల్ల వచ్చేది పోయేది ఏముంది? లోపలి సారం ఒకటే కదా. విపశ్యన చేసినప్పుడు ఈ విషయం బాగా అర్థమవుతుంది. అవును కదా, సారమైన విషయం అందరికీ ఒక్కటే కదా, సారం ఒక్కటే కదా. మరో విషయం కూడా అర్థమవుతుంది. ఎవరైనా తమని తాము హిందువునంటూ, బౌద్ధుడనంటూ, జైనుడనంటూ, క్రైస్తవుడనంటూ, ముస్లింనంటూ చెప్పుకున్నా, లేదా బ్రాహ్మణుడు, శూద్రుడు, భారతీయుడు, అమెరికన్ అంటూ ఏ పేరుతో పిలువబడినా మనసును మలినం చేసుకుంటే తప్పక శిక్ష పడుతుంది. ఎవరో తమ మనసును మలినం చేసుకున్నాడు, కల్మషం చేసుకున్నాడు, కానీ లోపల సంతోషంగా ఉండాలనుకుంటే కుదిరే పని కాదది, కుదరనే కుదరదు. అలాగే ఇంకెవరో తన మనసులో కల్మషం లేకుండా చేసుకున్నా లోపలే ఎంతో ఆందోళన పడ్డారంటే అది ఒప్పుకోదగ్గ మాట కాదు. అలా జరగనే జరగదు. అతనికి సుఖశాంతులు ఉండి తీరాల్సిందే.